హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. శ్రీ రమణ భాషణలో 446ది. ఒక మారు కావ్యకంఠ గణపతి మునులు శ్రీ భగవాన్ ఇలా అడిగారు, జీవితం గడవడానికి మనిషికి నెలకి 3 రూపాయలు చాలునని నా నమ్మకం భగవాన్, మీరేమంటారు అని.
హ్మ్.
మనిషి జీవితం గడవడానికి నెలకి 3 రూపాయలు అయితే సరిపోతాయని నేను అనుకుంటున్నాను భగవాన్, మీరేమంటారు అన్నారు.
హ్మ్.
అంటే మహర్షి వారు అన్నారు, తను బ్రతకడం కోసం తనకి ఏమీ అక్కర్లేదు అనేవాడే ఎక్కువ సుఖిస్తాడు.
హ్మ్.
నేను బ్రతకడానికి నాకేమీ అక్కర్లేదు అని తెలుసుకున్నవాడే ఎక్కువ సుఖిస్తాడు అన్నారు. అంటే ఏమిటర్థం? నేను బతకాలి గనక, మరి బతకాలంటే మరి తిండి తినాలి గనక, ఒక చిన్న ఇల్లు కూడా ఉండాలి గనక, ఆ అవసరాల కోసం ఎంతో కొంత డబ్బు ఉండాలి. కాబట్టి మిగతా విలాసాలు అవి ఇవి కోరకుండా అతి సామాన్యంగా బతకాలి అని అనుకుంటే 3 రూపాయలు చాలు అన్నారు అప్పటి రోజుల్లో కావికంఠ.
హ్మ్.
మీరేమంటారు అంటే, అసలు తను బతకడం కోసం తనకేమీ అక్కర్లేదు అని తెలుసుకున్నాడు, ఎప్పుడు సుఖంగానే ఉంటాడు. నువ్వు బ్రతకడం కోసం నీకేమీ అక్కర్లేదు, బ్రతికేది శరీరం,
హ్మ్.
బ్రతికేది ప్రకృతి
హ్మ్.
అంతే. అది పుట్టినప్పుడే వచ్చేసింది. అది ఎలా ఎలా బ్రతకాలో అలా అలా.
అవునమ్మా.
నువ్వు చేరి నేను అనుకుంటున్నావు కాబట్టి దాన్ని బ్రతికించేసుకునే భారాన్ని నువ్వు తీసుకుంటున్నావు.
హ్మ్. ఆ భారం భగవంతుడిదే అమ్మ.
దీన్ని బ్రతికించే భారం దీన్ని సృష్టించిన వాడే దీనికి ఇచ్చేసి పంపాడు
హ్మ్.
అని తెలుసుకున్నాడు. అసలు ఎప్పుడు సుఖంగా ఉంటాడు. దాని నాకెందుకు, దాన్ని ఎవరు సృష్టించి పంపించారో వారు పోషించి రక్షించుకుందుకురుగాక అని హాయిగా సుఖంగా ఉంటాడు అన్నారు భగవాన్.
హ్మ్.
ఎంత అంతరార్థం చూడు.
అవునమ్మా. జీవితము తేలికైపోతుందమ్మా.
జీవితం తేలిపోతుంది మరి,
హ్మ్.
కానీ అలా జీవించడం సాధ్యమా?
సాధ్యమే అమ్మా.
సాధ్యమే అమ్మా అంటే మరి మాటకి చెప్పినంత కాదు. ఎందుకంటే ప్రతి క్షణము ఈ దేహం నేను కాదు, నా ప్రమేయం లేకుండానే ఇది పుట్టింది, నా ప్రమేయం లేకుండానే పెరుగుతోంది, వంగుతోంది, కుంగుతోంది.
హ్మ్. హ్మ్.
దీనికి ఏవేవో రోగాలో యోగాలో భోగాలో వస్తున్నాయి, వెళుతున్నాయి. అవన్నీ నేను చేస్తుంటే వచ్చినవి కావు.
హ్మ్.
పరమాత్మని ఆధీనంలో అది పుట్టించి పెంచి పోషించి సంరక్షించుకుని ఎప్పుడు దాన్ని తుంచాలో ఈశ్వరుడికి తెలుసు, ఆయన ఇచ్చే ప్రకారం ఇది నడుస్తుంది అని తెలుసుకున్నవాడు దాని పట్ల నిశ్చింతగా శాంతిగా ఉంటాడు అని దీని అంతరార్థం అమ్మ.
అవునమ్మా.
అంటే శరీరంతో ఉండి వ్యవహారాలు చేస్తున్నప్పుడు కూడా దీని భారాన్ని మన మీద వేసుకోకుండా దీన్ని సృష్టించిన పరమాత్ముడి మీద భారం వేస్తే అది శాంతిగా జీవించవచ్చు అనేటువంటి గొప్ప సందేశాన్ని భగవానుడు మనకు అందించారు. సద్గురు పరబ్రహ్మణే నమః.